ఈరోజు మాచర్లపట్నంలోని జేబీపీ పార్టీ కార్యాలయంలో నూతన బాధ్యతలను అప్పగించడం జరుగుతుంది. పార్టీకి శ్రమ చేసిన, నిరంతరం పనిచేస్తున్న రాయపాటి ప్రసాద్ గారిని పల్నాడు జిల్లా ఇన్ఛార్జిగా పార్టీకి నూతన బాధ్యతలు అప్పగించి బైలాని ఈరోజు అప్పగించాం. ఏకగ్రీవంగా ఎన్నిక చేయటం జరిగింది. మరి పార్టీ పేరును కూడా మేము మా బైలాలో మార్చుకొని మరి అతి త్వరలో ఢిల్లీలో కూడా నమోదు చేయబోతున్నాం. జాతీయ బహుజన పార్టీగా, జేబీపీ పార్టీగా నామకరణం చేయటం జరుగుతుంది. మరి పార్టీకి అనుబంధంగా బహు కళాకారులందరూ, రైతు కూలి మహిళలు, ఈరోజు రైతు కూలి మహిళా ఇన్ఛార్జిగా రాయపాటి జయమ్మ గారిని నాలుగోసారి ఏకగ్రీవంగా ఎన్నిక చేయటం జరిగింది. సభ్యత్వాల నమోదు కార్యక్రమం కూడా చేసుకొని ఉన్నారు. అలాగే పల్నాడు జిల్లా ప్రధాన కార్యదర్శిగా మహిళా సంఘానికి రాయపాటి జయమ్మ గారిని నూతనంగా ఎన్నిక చేయటం జరిగింది. అంచెలంచెలుగా ఎదుగుతూ ఈ రోజున పార్టీకి శ్రమ చేసిన వారికి, వారిని కష్టాన్ని గుర్తించి మరి రాయపాటి ప్రసాద్ని పార్టీకి ఇన్ఛార్జిగా, పల్నాడు జిల్లా ఇన్ఛార్జిగా బాధ్యతలు అప్పగించడం జరిగింది. జేబీపీ పార్టీ జాతీయ వ్యవస్థాపక అధ్యక్షులుగా మీ జట్టిపాల వెంకటేష్ జాంబవరాజు బహుజన సిద్ధాంతంతో భారత రాజ్యాంగాన్ని గౌరవించి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి స్ఫూర్తితో మాన్యశ్రీ కాన్షీరామ్ గారి సిద్ధాంతాన్ని, గుర్రం జాషువా గారి ఆలోచన విధానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి రాజ్యాధికారమే లక్ష్యంగా అన్ని సమస్యలకు పరిష్కారం రాజ్యాధికారం మాస్టర్ కీగా వీళ్ళిద్దరూ పనిచేశారు. కాబట్టి నూతన బాధ్యతలను కూడా ఈరోజు 29వ తారీఖున మరి బాధ్యతలు మరి పార్టీ కార్యాలయంలో ప్రతి కళాకారుడు, బహుజనుడు, SC, ST, BC, Muslim, minority, అగ్రవర్ణాల పేదలను కూడా కలుపుకొని మా పార్టీ ముందుకెళ్తుంది. అన్ని సమస్యలకు పరిష్కారం రాజ్యాధికారమే లక్ష్యంగా ఈరోజు బాధ్యతలు ఇవ్వటం జరిగింది. మీడియా మిత్రులకి, ప్రభుత్వ అధికారులకి, ప్రజలకి తెలియజేస్తున్నాం. అందరికీ జై భీములు, కళాభివందనాలు.